గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ అందరికీ కృతజ్ఞతలండి. మరి ఈరోజు అసలు మనకి బంధం ఎలా ఏర్పడుతుంది, ఆ బంధం నుంచి ఎలా విడుదలవ్వాలి అన్న విషయం మనం తెలుసుకుందాం. మరి అష్టావక్ర గీతలో అష్టావక్రుడు జనక మహారాజుకి బోధించిన బోధలో సమస్త దుఃఖాలకి కారణం బంధమే అని చెప్పడం జరిగింది. ఆ బంధం మనకి ఎన్ని రకాలుగా ఏర్పడుతుంది అని చెప్పడం. మరి పూర్ణ సత్యం తెలుసుకోవాలి అంటే బంధాలని వదులుకోవాలి అని కూడా మరి అష్టావక్రుడు చెప్పడం జరిగింది. పూర్ణ సత్యము అంటే ఈ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం రెండు తెలుసుకుంటేనే మనం పూర్ణ సత్యాన్ని తెలుసుకున్నట్టు. ఆత్మ అంటే ఏంటి, ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ వివరాలన్నీ. మరి ఆత్మజ్ఞానం, మరి ఈ బ్రహ్మాండం అంతా ఏంటి, ఈ జీవులెవరు, ఈ సృష్టిలో జీవులు ఎన్ని రకాలుగా ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకుంటూ ఈ బ్రహ్మాండం గురించి తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం. ఇవి తెలుసుకోవాలి. ఇవి పూర్తిగా తెలుసుకోవడమే మానవుడి కర్తవ్యం అని ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం. మహాత్ముల బోధలన్నీ కూడా జీవుడు దేవుడిగా ఎదగాలని మనకి తెలియచేయడం జరిగింది. అయితే ఈ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం పొందడానికి మరి ఎంత హుషారుగా ఉంటామో పొందలేకపోవడానికి కూడా కారణం ఈ బంధాలే. బంధము అంటే ఏదో రెండు అక్షరాల మాట కాదు. ఈ బంధం ఎన్ని రకాలుగా ఉంటుంది? శారీరక బంధం, మానసిక బంధం, బుద్ధిపరమైన బంధం. ఈ మూడు వదులుకోగలిగితే మోక్షం ఇక్కడుండగానే వస్తుంది అని అష్టావక్రుడు చెప్పడం జరిగింది. మరి అయితే మన జీవితంలో బంధం అని మాట మాట్లాడుతున్నాం, కానీ ఈ బంధం ఎలా ఏర్పడుతుంది, దేనివల్ల మనకి బంధం వస్తుంది అని మనం విచారణ చేసుకుంటే అష్టావక్రుల వారు చెప్పిన విషయాల్ని మనం కొంచెం విచారణ చేసుకుంటే బంధం ఏర్పడడానికి కారణం మనకు తెలుస్తుంది.
ఇది ఆరు విధాలుగా మనం బంధాలని ఏర్పరచుకుంటామట. ఆ ఆరు విధాలు ఏంటో అష్టావక్రుడు చెప్పడం జరిగింది. ఒకటి కోరిక, రెండు ఆ కోరిక తీరినప్పుడు వచ్చే బాధ, దాన్నే విచారణ విచారం కూడా దుఃఖం అని కూడా అంటారు. మరి మూడు ఆమోదించడం, నాలుగు నిర్ధారించడం, నిరాకరించడం, రెండు వస్తాయి. అంటే అందులో కొన్ని ఒప్పుకుంటాం, కొన్ని ఒప్పుకోం. నా ఐదు సంతోషం, ఆరు దుఃఖం, విచారం అనుకోవచ్చు. అంటే ఫస్ట్ కోరిక. ఇప్పుడు మానవులమైన మనము మనసు ప్రభావంతో ఎక్కువ ఉంటాం మనం. అంటే ఇంద్రియాలన్నీ మనసు ఆధీనంలో ఉంటాయి. ఈ మనసుకి సత్యం తెలియనంతసేపు అది ప్రపంచం వైపు తిరిగే ఉంటుంది. ఆ ప్రపంచం వైపు ఉన్న తిరిగిన మనసుకి ఫస్ట్ వచ్చేది కోరికలు. ఈ కోరికల వల్లే మనకి ఎక్కువ బంధాలు ఏర్పడతాయి. ఈ ప్రపంచంలో చూడండి, ప్రతి ఒక్క మనిషి ఏదో కోరికతోనే జీవిస్తాడు. ఆ కోరిక సహజం అనుకుంటాడు. కోరిక కోరుకోకపోతే ఎలా అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కోరిక లేకపోతే జడంలాగా బతకాలా అని అడుగుతారు. ఈ సృష్టి ఎందుకు, సృష్టిలో ఇన్ని రకాలు ఎందుకు, ఈ భోగాలు ఎందుకు, భాగ్యాలు ఎందుకు, ఇవ్వబడినవన్నీ మా కోరికలు తీర్చుకోవడానికే కదా పుట్టేము అని కూడా ఆలోచించే మూర్ఖులు కూడా ఉంటారు. అంటే కొంతమంది మాంసం మానరా అంటే అవి మా కోసం సృష్టించబడినవి అనే మూర్ఖులు. మూర్ఖులు అని ఎందుకన్నానంటే చెప్పినా అర్థం చేసుకోలేని మనస్తత్వం ఉన్న వాళ్ళని మూర్ఖులే అనుకోవాలి. ఎందుకంటే పాపం అని తెలియనప్పుడు తినొచ్చు. మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా నీ ప్రాణం నీకెంత తీపో ఆ జీవి ప్రాణం దానికి అంతే తీపి, దానికి అంతే ఉంటుంది బతకాలని కోరిక అని మనం ఎంత నేర్పుతున్నా లేదు మా కోసమే పుట్టినాయి, లేదా పూర్వం నుంచి ఎందుకు చేస్తున్నారు ఇంత వాదిస్తున్నారు అంటే వాళ్ళకి తినాలనే కోరిక ఎంతగా ఉందో మనకు అర్థమవుతుంది. కోరిక కోరినప్పుడు బాగుంటుంది, కోరిక తీర్చుకున్నప్పుడు బాగుంటుంది. ఆ కోరికకి వచ్చే కర్మఫలం అనుభవించేటప్పుడు ఉంటుంది బాధ. మనిషికి సుఖభ్రాంతి చాలా ఎక్కువట.
ఆ సుఖభ్రాంతి వల్ల ఎన్నో కర్మలు చేస్తాడు. ఆ కర్మఫలం అనుభవించేటప్పుడు తీరని దుఃఖం అంటాడు బుద్ధుడు. కోరిక కూడా ఎలాంటి కోరిక కోరాలో తెలియనంత అజ్ఞానంలో ఉన్నారు. అందుకే మహాత్ములు చెప్తారు, ధ్యానంలోకి వచ్చిన మొట్టమొదటి నిత్యానిత్య వివేకం లేకపోతే సాధకుడు ఎప్పుడూ దుఃఖంలో ఉంటాడు అని. ఎందుకంటే ఏ కోరిక కోరాలి, ఏ కోరిక కోరకూడదు. చూసినవన్నీ కావాలి అనుకుంటే నీకు తెలియదు, నీకు రాలేదు లేదు అంటే అది నీకు అవసరం లేదు అని తెలుసుకునే శక్తి అజ్ఞానపు మానవుడికి లేక ఆ కోరికలు తీరలేదనే వేదనలో ఉంటారు. అంటే వేదన వచ్చినప్పుడు కూడా వాళ్ళు తెలుసుకోలేరు, ఈ కోరిక కోరడం వల్లే నాకు దుఃఖం వచ్చింది, ఈ కోరికే నాకు బంధం అవుతోంది, ఆ కోరికల వల్లే బంధం ఉంది అని సాధకుడు తెలుసుకుంటే ఆ కోరికల్ని వదలగలడు. గురువులు చెప్తారు, వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని, నీ ప్రాప్తంలో ఉన్నది నీకు తప్పకుండా వచ్చే తీరుతుంది, నీవు ఏది కోరుకోవాల్సిన అవసరం లేదు. Patriji చెప్తూ ఉండేవారు నాకు, ధ్యానం చేస్తున్నావు కదా, అన్నీ అడిగేస్తే వచ్చేస్తాయని ఎప్పుడు అనుకోకు. నువ్వు చేయాల్సింది ధ్యానం, నీకు రావాల్సినవి నీ ప్రారంధంలో ఉన్నవన్నీ నువ్వు కోరకపోయినా నీకు వచ్చే తీరుతాయి. ధ్యానం కోరికల కోసం కాదు, పరమాత్మ దర్శనం కోసమే కోరిక సాధన అని మొట్టమొదటే చెప్పిన మూలాన్ని ఈ రోజు వరకు ధ్యానం ద్వారా అయి పొందాలి, ఇవి పొందాలి అని ఎప్పుడూ కోరుకోలేదు. ఆ కోరిక లేకే హ్యాపీగా ఉన్నాం, ఆ కోరిక లేకే అన్నీ వదులుకోవడానికి రెడీ అయిపోయాం. ఆ జ్ఞానం పెరిగింది. ఈ శరీరం, మనసు, బుద్ధి ఈ మూడింటి కోరికలు తీరుస్తూ ఉంటే ఏనాటికి జీవుడు దేవుడు కాలేడు. అందుకే అష్టావక్రుడు చెప్పాడు జనకుడికి, మొట్టమొదటి బంధం కోరికే. ఆ కోరికలే లేకపోతే మొట్టమొదటి బంధమే లేదు. ఈ సృష్టి అంతా కూడా ఇవ్వబడింది, కానీ ఇచ్చిన దాంతో తృప్తి లేక ఇంకా ఇంకా కావాలని కోరుకుంటున్నాడు మానవుడు. దానితో బంధంలో పడుతున్నాడు. బంధాలన్నీ దుఃఖానికే కారణం. మొట్టమొదటి దుఃఖం, మొట్టమొదటి బంధం కోరికే అని చెప్పడం జరిగింది. మరి కోరుతున్నాయన్నీ వస్తున్నాయా అంటే రావు. రానప్పుడు విచారం, దుఃఖం, బాధ.
అవి తీరలేదని ఇప్పుడు ప్రతి మానవుడికి తొంభై పర్సెంట్ తీరి టెన్ పర్సెంట్ తీరకపోతే అదే పదే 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 తలుచుకుంటూ విచారంలో కృంగిపోతున్నాడు, బాధలో పడిపోతున్నాడు. కొన్నిట్లకి దుఃఖపడటం కూడా అవుతుంది. ఎందుకంటే అనుకున్న దాంట్లో సీట్ రాలేదు, కోరుకున్నాడు డాక్టర్ అవ్వాలి, కోరుకున్నాడు ఇంజనీర్ అవ్వాలి, కానీ అనుకున్న సీట్ రాకపోతే సూసైడ్ చేసుకునే పిల్లల్ని కూడా మనం ఈరోజు చూస్తున్నాం. ఇప్పుడు చూడండి బెట్టింగులు, నేను ఈ దీని మీద ఈ పార్టీ మీద కాసేస్తే తప్పకుండా నెగ్గేస్తాం, నెగ్గేస్తుంది ఈ పార్టీ అని కోట్లు బెట్టింగులు కాయడం. నాకు తెలుసు, ఈ మధ్య ఒక వ్యక్తి ఈ బెట్టింగ్ కాసి కాసి పరారైపోయి ఇచ్చిన వాళ్ళందరి ఎత్తుని చెయ్యి పెట్టాడు. వాళ్ళ మూలాన్ని ఎంతమంది దుఃఖపడ్డారు అంటే, మరి కోరరాని కోరికలు కోరి అవి తీరనప్పుడు బాధే. ఇప్పుడు కొంతమంది ఇలా అవుతున్నారు, వాళ్ళ వల్ల కొంతమంది బాధపడుతున్నారు. పదే పదే అదే తలుచుకుని ఆ దుఃఖమే బంధమవుతుంది. ఇప్పుడు చూడండి, అత్యాశ వెళ్తున్నారు. కోరిక అంటే ఆశే, ఉన్నదాంతో తృప్తి పడకపోతే, కోరిక కోరావు అంటే ఉన్నదానితో తృప్తి లేదు అని ప్రతి ఒక్కడూ తెలుసుకోవాల్సిన విషయం. మరి అది తీరనప్పుడు బాధ, పదే పదే తలుచుకోవడం, ఆ తలుచుకోవడం రోజంతా అదే తలుచుకోవడం, ఎన్ని రోజులైనా అదే తలుచుకోవడంతో బాధపడడంతో సాధన కూడా సరిగ్గా చేయలేరు. జరిగింది జరుగుతోంది, జరిగింది జరిగింది అని అక్కడ వదలగలుగుతున్నారా అంటే వదలరు ఎవరు, పైకి మాత్రం నటిస్తారు. అయ్యో నేను కాయకుండా ఉంటే బాగుండేది, నేను వాడికి ఇవ్వకుండా ఉంటే బాగుండేది, నేను ఇలా ఉంటే బాగుండేది, ఇలా ఉంటే. గమనించండి, జరిగిపోయిన దాన్ని, ఎప్పుడో జరిగిన దాన్ని వర్తమానంలో పదే పదే గుర్తు చేసుకుంటున్నావంటే పైకి నటిస్తున్నావు, కానీ నీ అంతరాంతరాల్లో ఆ బాధ ఉంది అని నీకే అర్థం కావాలి. ఆశపడ్డంలో కోరిక కోరావు, అది తీరనప్పుడు పదే పదే అంటున్నావు అంటే ఇంకా దాన్ని మర్చిపోలేదు, బాధ ఉంది, అది కూడా బంధమయ్యింది నీకు. బాధ కూడా బంధమే. ఎన్నిసార్లు తలుచుకుంటావో అది నీకు బంధమవుతుంది. ఇది రెండో బంధమట. ఇక ఆమోదించడం. ఆమోదించడం అంటే ఒక్కొక్కసారి మన కోరికలు తీరిపోతాయి.
తీరిపోయినప్పుడు ఏమవుతుంది? సరే తీరే వదులుతామా, అబ్బా నేను అనుకున్నది నా జీవితంలో జరిగిపోయింది, నేను ఇది కొనుక్కోవాలనుకున్నాను, కొనేసుకున్నాను, అయిపోయింది. నా కొడుకు పుట్టాలనుకున్నాను, పుట్టాడు, అయిపోయింది. పార్టీ పెడతాం. ఎన్నోసార్లు ఎంతో మందితో చెప్పుకుంటూ ఉంటాం. నువ్వు ఎంతమందితో చెప్తూ ఉంటావో, ఎన్ని పార్టీలు ఇస్తూ ఉంటావో, నువ్వు అనుకున్నది సక్సెస్ అయ్యిందని నీ మనసులో అంతగా పార్టీ చూరుకుంటావా? దాన్ని ఎంతమంది పొగిడారో మళ్ళీ విచారణ చేసుకుంటావు. ఎంత గొప్పగా చేశానో విచారణ చేసుకుంటావు. ఎన్ని రోజులు నువ్వు అవన్నీ గుర్తు చేసుకుంటావో అవి నీ మనసులో ఉండి నీ సాధన కుదరకుండా నీ ఆమోదమే అంటే, మరి నువ్వు ఆ సంతోషాన్ని వ్యక్తం చేసుకున్నావంటే ఆ సంతోషాన్ని ఆమోదించి పదే పదే గుర్తు చేసుకుంటున్నావు కాబట్టి అదే బంధం అవుతుందట. చూడండి ఎంత చిన్న విషయాలు మనకి బంధాలు అయిపోతున్నాయో. జరిగిన దాన్ని సాక్షిగా గమనించి ఇంకొక నిమిషం తర్వాత ఆ జరిగిన సంఘటన గతమైపోయింది, వర్తమానంలో జీవించమని మహాత్ములు మనకు చెప్పారు. మనం కూడా అందరికీ వర్తమానం వర్తమానం అని చెప్తున్నాం, కానీ మనం ఎంత జీవిస్తున్నాం? సంఘటన జరిగింది, జరిగినప్పుడు నీకు సంతోషము రావచ్చు, అది అక్కడితో నువ్వు వదులుతున్నావా అంటే ఇంకో వంద మందికి, ఇంకో వెయ్యి మందికి, ఇంకా తెలియలేదేమో అని పార్టీలు ఇచ్చుకుని అవి పది మందికి పబ్లిసిటీగా ఫేస్బుక్లు వాట్సాప్లో పెట్టుకుని ఫోటోలు గుర్తు చేసుకుంటున్నాం గుర్తు చేసుకుంటున్నాం అంటే నీకు ఆమోదము కూడా బంధమే, బంధమే. చూడండి ఎంత సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాలు అష్టావక్రుడు చెప్తున్నాడు. అంటే మనము స్థూలం చూస్తున్నాము, సూక్ష్మం చూడట్లేదు. ఆధ్యాత్మికత అంటే స్థూలం కాదు చూడవలసింది, సూక్ష్మం కూడా తెలుసుకోగలగాలి, సూక్ష్మాతి సూక్ష్మం కూడా తెలుసుకోగలగాలి. నువ్వు ఆమోదించినా బంధమే. మరి నాలుగో పాయింట్, నిరాకరించినా బంధమే. ఒకళ్ళు ఎవరైనా ఏదైనా అడుగుతారు, నా వల్ల కాదు అనేసాం, వల్ల అయినా కాదంటాం, చేయడానికి బద్ధకం వచ్చి చేయడానికి ఇష్టం లేక. కానీ నువ్వు సాధనలో నువ్వు నిరాకరించడం కూడా పదే పదే గుర్తొచ్చి నేను అలకుండా ఉండాల్సింది, నేను కూడా ప్రయత్నించి ఇచ్చి ఉంటే, చాడికి సాయం చేసి ఉంటే ఏమవునో, ఒక్కొక్కసారి అది ఫెయిల్యూర్ అవ్వచ్చు, కానీ కొంచెమైనా నేను ఇచ్చి ఉంటే బాగుండేది కదా, వాడికి ఆ హెల్ప్ చేసి ఉంటే బాగుండేది కదా, నేను ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు బుద్ధుడు చెప్పాడు కదా, వర్తమానంలో నీకు ఎదురైన వాడు కొంచెమైనా నువ్వు వాడి గురించి ఆలోచించాలి అని. మరి నేను ఆలోచించలేదు అంటే ఆత్మ స్థితిలో ఉన్నవాడు కొంచెమైనా బాధపడతాడు. అయ్యో నేను సాయం చెయ్యాల్సిందే చెయ్యాల్సిందే, కొంచెం ఎందుకు వద్దన్నాను అని పదే పదే నీ అంతర అంతరంలో చిన్న కదలిక వస్తుంది. అది కూడా నీకు బంధం అవుతుందట. యాక్సెప్ట్ చేయిపోని వద్దన్నావు, ఇంకా దాని గురించి ఆలోచించుకో. కానీ మానలేరట మానవులు. ప్రతి సంఘటనని మనసులోకి తీసుకుని వర్తమానంలో జీవించలేక ఎప్పుడూ మనిషి గతంలో జీవిస్తూ ఆ గతం గురించి ఆలోచిస్తూ ప్రతి విషయంతోటి బంధంగా ఏర్పరచుకుంటున్నాడు. నువ్వు ఆమోదించగలిగినప్పుడు నిరాకరించినా ఆమోదించినా అది గతమైపోయింది ఇప్పుడెందుకు అని అనుకోగలిగితే బంధం అవ్వదు. అనుకోలేకపోతే బంధమే అవుతుంది. మరి నువ్వు సంతోషం కలిగినప్పుడు ఎన్నో పదే పదే గుర్తు చేసుకున్నా, మరి ఆ సంతోషాన్ని వ్యక్తం చేసినప్పుడు మరి నీ విచారాన్ని కూడా పది మందికి పంచుతూ వర్తమానంలో సంతోషాన్ని పోగొట్టుకుంటే అది కూడా బంధమవుతుంది. అంటే ఎప్పుడో జరిగిన దుఃఖకరమైన సంఘటన ఈరోజు ఈరోజు నువ్వు మర్చిపోవాలి. ఏమక్కర్లా, మన వాళ్ళని ఎవరన్నా కదిలిస్తే, పూర్వం అండి నేనండి బాగా పూజలు చేసేదాన్నండి, కానీ ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాక ఎంత తప్పు చేశాను, ఎంత వేస్ట్ చేశాను. ఈ మాట నాకు చాలా చిరాకెత్తిస్తూ ఉంటుంది. ఎంత అజ్ఞానంగా ఇంకా మాట్లాడుతున్నారు. నడక రానప్పుడు పాకడం సహజం. ఇప్పుడు మనం నడుస్తున్నాం. ఈ నడక బాగా నడక అవ్వాలి, మంచి నడత ఉండాలి, మంచిగా ఉండాలి, నీ నడవడిక బాగుండాలి. ఇప్పుడు ధ్యానంలో ఏం నేర్చుకుంటున్నావో చెప్పాలి. గతం ఎందుకు, గతం ఎందుకు ఎత్తుకుంటున్నావు? గతం ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. వర్తమానంలో సాధనలోకి వచ్చి ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. అప్పుడు అజ్ఞానంగా ఉన్నా, ఇప్పుడు జ్ఞానవంతుడై, అప్పుడు నా కోసం నేను బతికాను, ఇప్పుడు పది మంది కోసం బతికే ఒక బతికే అసలైన బతుకు అని నేను తెలుసుకున్నాను అని మాట్లాడగలిగితే వాడు గొప్ప సాధకుడు అవుతాడు, గొప్ప జ్ఞాని అవుతాడు. కానీ మనం ఎదుటి వాళ్ళని హర్ట్ చేసినట్టుగా అప్పుడు అది చేశాను, వేస్ట్ చేశాను అంటే నీకు ఇంకా నోటి నుంచి వేస్ట్ మాటలు పోవట్లేదు. ఆ విచారణ విచారం ఉండకూడదు ప్రతి మనిషికి. విచారం ఉంటే నీ జీవితకాలం వ్యర్థమే. విచారణ చేస్తే నీ జీవితాన్ని సద్వినియోగం చేసుకున్నట్టు. విచారంలో ఉన్నవాడు జీవితాన్ని దుర్వినియోగం చేసుకుంటాడు. విచారంలో ఉంటే దుర్వినియోగం. విచారణ అన్నది జీవితాన్ని సద్వినియోగం చేసుకోవడం అవుతుంది. ఎందుకు అంటే మనం ప్రతి విషయాన్ని స్వీకరిస్తూ దాన్ని ప్రతి నిమిషము గతంలా వదిలేస్తూ వర్తమానంలో జీవించాలి. అష్టావక్రుడు ఏం చెప్పాడు? కోరిక ఉన్నా, దుఃఖమున్నా, నువ్వు ఆమోదించినా, నిరాకరించినా, సంతోషించినా, మరి విచారం పొందినా ఈ ఆరిటి వల్లే నీకు బంధం ఏర్పడుతుంది. ఈ బంధాలన్నీ ఉన్న మూలాన్ని నువ్వు బందీవైపోతున్నావు, సాధన అవ్వదు. ఎప్పుడైతే ఈ గతం అని పక్కన పెట్టావో, వర్తమానంలో నేను జ్ఞానం పొందాలి, సాధన చెయ్యాలి అన్నప్పుడు ఏమీ నిన్ను బంధించకూడదు, గతం నిన్ను బంధించకూడదు. గతం ఇన్ని కారణాల వల్ల బంధాలు ఏర్పరచుకున్నావు కాబట్టి గతం అంతా తిరిగి రానిది. అప్పుడు ఏదో జరిగింది, ఇప్పుడు నీకు సద్గురువులు వచ్చారు. సద్గురువుల బోధ నీకు ఎప్పుడు వర్తమానంలో ఉంచుకోగలగాలి. అందుకే యథార్థ సత్యం తెలుసుకోవాలి అంటే బంధాలను వదులుకోవాలి అని చెప్తూ ఇన్ని రకాల అని అష్టావక్రుడు చెప్తూ, ఆశ కోసం పాటుపడటం కాదు, ఆశయం కోసం పాటుపడాలి ప్రతి వ్యక్తి. ఆశ ప్రాపంచిక వస్తువుల్ని కోరుతుంది, ఆశయం ఆధ్యాత్మిక ఉన్నతిని కలగజేస్తుంది. ఏమిటి ప్రతి మనిషి ఆశయం అంటే తాను ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి చేరుకోవడమే తన ఆశయం. ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందడమే ఆశయం. గురువు దగ్గర పొందిన సాధన చెయ్యడమే ఆయన ఆశయం. పరమాత్మ కృప పొందడమే. ఎవరికి పరమాత్మ కృప ఉంటుంది అంటే ఎవరైతే ఆత్మజ్ఞానం కోసం బ్రహ్మజ్ఞానం కోసం తప్పించిపోతారో, ఎవరైతే గురువిచ్చిన సాధనని మహాప్రసాదంలా స్వీకరించి ఆచరణలో పెట్టుకుంటారో వాళ్ళే ఆశయాన్ని నెరవేర్చుకునే సాధకులవుతారు. అందుకే నువ్వు ఆశయం కోసం జీవించు కానీ ఆశ కోసం జీవించకు అని అష్టావక్రుడు చెప్పడం జరిగింది. ఆత్మని తెలుసుకోవాలంటే నీ ఆశయం ఏంటో, నువ్వు భూమి మీదకి వచ్చింది నువ్వు దేవుడు అని తెలుసుకోవడానికి ఇన్ని జన్మలు దాటుకుని మానవ జన్మ తీసుకున్నావంటే దైవం ఎవరు అని వెతుక్కునే నువ్వు అదే నువ్వై ఉన్నావు.
అని తెలుసుకోవడం కోసం, ఈ పరమ సత్యాన్ని తెలపడం కోసమే ఆ పరమాత్మ గురువుల రూపంలో మన దగ్గరికి వచ్చి ఈ పరమ సత్యాన్ని తెలియచేస్తూ, మరి సత్యం చెప్పి ఊరుకుంటాడా? గురువు సత్యం చెప్పి ఊరుకోడండి. మనకి వదులుకోవలసిన వేటి? వదులుకోవలసింది గతం, ఆచరించవలసిందేంటి? వర్తమానం. గతాన్ని వదిలి వర్తమానంలో ఉన్నవాడికి భవిష్యత్తు చాలా బాగుంటుంది అని గురువులు మనకు బోధిస్తారు. గతాన్ని వదలలేము, వర్తమానంలో జీవించలేము. ఈ రెండూ లేని వాడికి భవిష్యత్తు అంధకారమే. ఎన్ని జన్మలు సాధన చేసినా, ఎన్ని జన్మలు జ్ఞానం వింటున్నా ఆచరణలో లేని జ్ఞానం నీటి మీద రాతలంటే విని రాసుకోవడం జ్ఞానం కాదు, ఆచరణలో పెట్టుకోవడం జ్ఞానం. తెల్లవారు లేచిందంచి సాధన చేస్తూ జ్ఞానం వింటున్నా ఆ జ్ఞానాన్ని ఎంత ఆచరణలో పెట్టుకుంటున్నాను అని ఆలోచిస్తే, వర్తమానంలో గతంలో విన్నావు, గతం సాధన చెయ్యొచ్చు గంట ముందు, కానీ వర్తమానంలో ఏం చెయ్యాలి అంటే ఆ విన్న జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకోవడమే వర్తమానంలో జీవించడం. ఆ వర్తమానంలో జీవిస్తున్నాము అంటే ఆచరణలో పెట్టుకున్న వాడికి మరి భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉంటుంది. జరిగింది కాదు, జరుగుతున్న దాంట్లో జీవిస్తూ జరగబోయేది గొప్పగా మనం మలుచుకోవచ్చు. భవిష్యత్తు నిర్మాణ శిల్పివి నీవే అని చెప్తారు మహాత్ములు. అంటే భవిష్యత్తును నిర్మాణం చేయడానికి ఒక శిల్పిలా నువ్వు ఉండాలి అంటే గతాన్ని వదిలి వర్తమానంలో గురువిచ్చిన జ్ఞానాన్ని ఆచరణలో, ఎప్పుడు ఆచరణలో నువ్వు పెట్టుకున్నా నువ్వు వర్తమానంలో జీవించినట్లే. కానీ పొద్దుకోకలా అది చెప్పారు వాడు, ఇది చెప్పాడు వాడు, ఆడు అలా ఉన్నాడు, వీడలా ఉన్నాడని జరిగిపోయిన విషయాలను తలుచుకున్నవాడు ఆత్మజ్ఞాని బ్రహ్మజ్ఞాని కాలేడు. నిత్యము వర్తమానంలో గురువిచ్చిన జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకుంటూ ఆ ఆచరణలో ఏ ఫలితమైతే వస్తుందో అది అనుభవంలోకి తెచ్చుకోగలగాలి. ఇప్పుడు ఇన్ని చెప్పాడు అష్టావక్రుడు, ఈ ఆరు విషయాలు చెప్పాడు. అది అవునా కాదా అని వర్తమానంలో నువ్వు కూర్చుని విచారణ చేసుకుంటే ఇంకా ఎన్నో విషయాలు మనకి తెలుస్తాయి. గురువు ఒక ముక్క చెప్తే పది ముక్కలు నేర్చుకోగలగాలి. ఒక విత్తనం నాటితే చెట్టుకి ఎన్నో విత్తనాలు వస్తాయి. అలాగే గురువిచ్చిన మాట విత్తనమైతే నీ జ్ఞానం పెంచుకున్నప్పుడు ఆ విత్తనాలు ఫలాలుగా చేసుకునే శక్తి నీ చేతిలో ఉంటుంది. అలా ఎదగాలి శిష్యుడు. అప్పుడు గురువు అంత స్థాయి వస్తూ ఉంటుంది. శిష్యులు గురువులు భూమి మీదకు ఊరికే రారండి. ఇక్కడ ధర్మాన్ని స్థాపించడం కోసం, పాపుల్ని వినాశనం కోసం, మరి పుణ్యాత్ముల్ని రక్షించడం కోసం, సత్యాన్ని నిలపడం కోసం మహాత్ములు భూమి మీదకి వచ్చి ఇలాంటి జ్ఞాన విత్తనాలను మనలో నాటుతాడు. విత్తనాలను గురువిస్తాడు. ఫలాలను చేసుకునే శక్తి శిష్యుడికి ఉండాలి. ఆ శక్తి లేనప్పుడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు శిష్యుడు ఉండిపోతాడు. శిష్యుడు ఎదుగుదలకే గురువు సాధన అనే మార్గాన్ని బోధిస్తాడు. గురువిచ్చిన సాధన, గురువు చెప్పిన జ్ఞానం గతం విన్నది గతమైతే ఆచరణ వర్తమానం. ఇది ప్రతివాడు గుర్తుంచుకోండి. ఎప్పుడూ విచారణలో ఉండాలి. విచారణలో ఉన్నప్పుడే నేర్చుకోవడం ఎక్కువ ఉంటుంది. మరి ఈరోజు మనం బంధం గురించి తెలుసుకున్నాం. రేపు ముక్తి ఎలా వస్తుందో మనం తెలుసుకుందాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.